నమస్తే, మనం ప్రస్తుతం లక్ష్మీనాయక్ తండా గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే మూడవ రామ్జీ నాయక్ అయితే సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ప్రచారం కూడా ఈ తండాలలో ప్రచారం కూడా చేస్తున్నారు. ప్రచారం చేస్తున్నారు కాబట్టి ప్రచారంలో భాగంగా మరి తండవాసులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఊ, తమ దృష్టికి ఏమొస్తున్నాయి, ముఖ్యంగా కొన్ని సమస్యలు అయితే తన దృష్టికి వస్తున్నాయా, లేకపోతే ఇంకా వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, ఇట్లాంటివి, ఇంకో ప్రాథమిక స్కూల్ కానీ, అంగన్వాడీ భవనాలు కానీ, ఇట్లాంటివి ఏమన్నా తన దృష్టికి వస్తున్నాయా, మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఎట్లా వాటిని అమలు పరుస్తారు? ఇంకోటి, కొత్తగా గ్రామ పంచాయతీ అయింది కాబట్టి కొత్త గ్రామ పంచాయతీని ఏమైనా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి కానీ, ఇంకా డెవలప్మెంట్ చేయడానికి కానీ మూడవత్ శంకర్ నాయక్ అయితే ఏమైనా, ఆ, రామ్జీ నాయక్ అయితే ఏమన్నా ఇంకా ఆ, ఎక్కువ అవకాశాలు ఉన్నాయా ఏమన్నా అనే కొన్ని విషయాల గురించి ఇక్కడ ఉన్నటువంటి రామ్జీ నాయక్ ఉన్నారు, సర్పంచ్ అభ్యర్థి, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే
నమస్తే, మీడియా మిత్రులకు నమస్కారం.
నా ముఖ్యంగా మీరు ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్తున్నారు కదా, ప్రతి వ్యక్తిని కూడా టచ్ చేస్తున్నారు, మరి ఎట్లా స్పందన వస్తుంది?
ఇప్పటి వరకైతే మాకు మంచి స్పందన ఉంది.
ఉమ్. ఉమ్.
మంచి మెజారిటీతోని గెలిపించుకుంటామని మా ప్రజ గ్రామ ప్రజలు, లక్ష్మీనాయక తండా గ్రామ ప్రజలు అందరూ నన్ను దాదాపు రెండు వేల ఐదు నుండి రెండు వేల ఐదులో ఎంపీటీసీగా గెలిచి ఉన్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నప్పుడు నేను ఏ దానికి పోటీ చేయలేదు.
ఉమ్.
ఏ మాత్రం నామ్ నామినేట్ పోస్టులు ఇచ్చారు సింగిల్ విండో ఎలక్షన్లు కానీ, అదేవిధంగా ఏ సంవత్సరం ఏ ఎలక్షన్ వచ్చినా కానీ వార్డు మెంబర్ కానీ డిప్యూటీ కానీ ప్రతి ఒక్క దాంట్లో నేను భాగస్వామ్యం అయ్యి అయ్యి ఇంతవరకు వచ్చాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మా గ్రామ ప్రజలు అందరూ ఏకమయ్యి ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, నీవు ఉండాలి, నీవు ఉండి మా గ్రామాల మా గ్రామాలకి అభివృద్ధి చేయాలి.
ఉమ్.
సీసీ రోడ్లు లేవు, మీటర్ రోడ్లు, ఈ బీటీ రోడ్లు లేవు. అంతకుముందు రెండు వేల ఐదు నుండి తొమ్మిది వరకు అయితే ఏ మాత్రం ఒక ఇరవై నుండి ఇరవై మూడు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పించామో అంతవరకే ఉన్నాయి. ఈ మధ్యలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక ఇండ్లు ఇవ్వలేదు, ఒక రోడ్డు చేయలేదు. దాదాపు ఇక్కడ మా స్కూల్ పిల్లలకి స్కూల్ భవనాలు లేవు, అదేవిధంగా అంగ- అంగన్వాడీ భవనాలు లేవు అని చెప్పి మా గ్రామ ప్రజ ప్రజలు నా మీద ప్రత్యేకంగా దృష్టికి తె- తెచ్చారు. దాని విధంగా నేను మా గ్రామ ప్రజ ప్రజలకు అందరికీ నేను నా సాయశక్తులు అయినంత వరకు దాదాపు ఇప్పటికీ మా గౌరవ శాసనసభ్యులు అనిరుద్ధ అనిరుధ్ రెడ్డి గారు గతంలో నాకు ఒక ఎనిమిది ఇండ్లు ఇచ్చాడు. ఇప్పుడు నేను ప్రజెంట్లీ మొన్న ఒక ముప్పై లక్షల సీసీ రోడ్ తీసుకొచ్చాను. అదే రోజు ప్రొసీడింగ్ వచ్చినాడు కూడా మా శాసనసభ మా ఎమ్మెల్యే గారికి, సార్ మాకు ఇండ్లు చాలా వెనుకబడి ఉన్నాయి, మా తండ్రుల్లో ఇండ్లు లేవు, నాకు ఒక ఇరవై నుండి ముప్పై ఇండ్లు కావాలి సార్, నాకు చాలా మా గ్రామ ప్రజలు చాలా ఒత్తిడి చేస్తుర్రు, కంపల్సరీ నాకు కావాలి సార్. అదేవిధంగా బీటీ రోడ్లు నేను లెటర్ పెట్టి కూడా దాదాపు ఒక సిక్స్ మంత్ అవుతుంది, శాంక్షన్ అయింది కానీ టెండర్ పెట్ట- ఇవ్వడం లేదు సార్. అదేవిధంగా మా గ్రామ పంచాయతీ భవనాలు లేవు అని చెప్పి దాన్ని కూడా అప్లికేషన్ పెట్టాను. ఇప్పుడు నేను అనుకున్నవి ఈ మూడు సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నంత వరకు మా గ్రామ పం గ్రామ పంచాయతీలో ఉన్న ఐదు ఊర్లలో ఒక్క రే రేకుల ఇల్లు కానీ గుడిసెల ఇల్లు కానీ ఉండ ఉండకుండా నేను ప్రతి ఊర్లో పది పది ఇండ్లు తెచ్చి మా గ్రామ ప్రజలకి ఈ హామీ ఇచ్చి ఇచ్చుకుంటా నేను కాన్వెన్షన్కు వెళ్తున్నాను సార్.
ఓకే, ఏమన్నా చేయబోతున్నారా గ్రామానికి?
కొత్తవి అండర్ డ్రైనేజ్ లైన్ ఒకటి పెట్టాను.
ఉమ్.
అదేవిధంగా మా లక్ష్మణనాయక్ తండకు, మొరంబై తండకి
ఉమ్.
ఈ రెండు ఊర్లకి అంగన్వాడీ భవనాలు లేవని చెప్పి అవి కూడా మా ఎమ్మెల్యే సార్ ఎమ్మెల్యే సాబ్కి అడిగాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదేవిధంగా మా పొలాలకి రోడ్లు లేవు సార్.
ఉమ్.
ఈ రోడ్లకి ప్రత్యేకంగా ఈ కొత్తగా నేను సర్పంచ్ అయిన తర్వాత ఎక్కడెక్కడైతే ఈ రోడ్లు పెండింగ్లు ఉన్నాయో ఈ పొలాలకు చాలా లొల్లులు అవుతున్నాయి, హద్దులు కరెక్టు లేక ఈ హద్దులు సర్వే చేయించి ఎవరి హద్దులు వాళ్ళకి చూయించి రోడ్లు ప్రత్యేకంగా రోడ్లు ఏర్పాట్లు చేయాలని ఈ నా నా యొక్క డిమాండ్.
ఉమ్. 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 ఉమ్.
నా పేరు కిషన్ నాయక్.
ఉమ్.
రామ్జీ మా బాబాయ్ ఇతడు.
ఉమ్.
సర్పంచ్గా కోరుకుంటున్నాము.
ఉమ్.
మూడు తండాలు మూడు నాలుగు తండాలు ప్రచారం తిరుగుతున్నాము.
ఉమ్. ఉమ్.
ఇంకోటి చదువుకున్న వ్యక్తి, మాట మాట మాట్లాడితే కానీ గట్టిగా మాట్లాడితే మంచి పనులు చేస్తాడు.
ఉమ్. ఉమ్.
ఇక ఎవడైనా చిన్నోడు పెద్దోడు అనకుండా అందరికీ ఇంట పెట్టుకొని పోతాడు, పనులు చేస్తాడు చేస్తాడు కాబట్టి హామీ ఇచ్చిండు, చేస్తా అని చెప్తే సరే అందరం ఐక్యపంతమై అన్ని తండాలు కలిసి చేసుకుందామని కోరుకుంటున్నాము.
ఉమ్. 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 ఓకే.
పార్టీ ఉంది, రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి ఎమ్మెల్యేతోని పోతాడు, పనులు తెస్తాడు తెస్తాడు చేపిస్తాడని నమ్మకంతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
ఉమ్. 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 ఉమ్.
ఓటుకు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.
ఉమ్.
నేను గత పది సంవత్సరాలు నాకు ఏ హోదా లేకున్నా, ఏ గవర్నమెంట్ లేకున్నా కూడా మా మొరంబై తండా కా ప్రజలు కానీ, గైరంగడ్డ ప్రజలు కానీ, బావోజీ తండ కానీ, ముత్యాలగడ్డ తండ కానీ, లక్ష్మీనాయక్ తండ ప్రజలు కానీ ఏ సమస్యలు ఉన్నా, ఏ పంచాయతీ ఉన్నా, ఏ ఆపద సాపదలు ఉన్నా కానీ, ఎక్కడ ఉన్నా కానీ, ఎప్పుడు ఎక్కడ ఫోన్ చేసినా, మధ్యరాత్రి ఫోన్ చేసినా కానీ కూడా నేను వాళ్లకు అందుబాటులో ఉన్నాను.
లక్ష.
ఏ గొడవలైనా, ఏ భూముల పంచాయతీలు ఉన్నా కానీ నేను పోయి సమస్యలు చేసినంత వరకు ఆ సమస్యలు అక్కడనే ఉండేటివి. ఇప్పటికి కూడా అలా ఎప్పుడు అప్పుడే ఎట్లయితే చేసినానో ఇప్పుడు సర్పంచ్ అయ్యి కూడా అంతకంటే ఎక్కువ చేస్తాను, న్యాయం కురుస్తాను. కానీ అన్యాయంగా నేను చే అని చెప్పి ఇది ఒకటి నా స్పష్టంగా నేను హామీస్తున్నాను.
ఉమ్.
నా పేరు రామ్జీ నాయక్. నాది రెండో నెంబరు కత్తెర గుర్తు గుర్తు మీద ఓటేసి మీ యొక్క గ్రామ ప్రజలందరికీ నేను ప్రత్యేకంగా కోరుకునేది, నాకు కత్తెర గుర్తు మీద ఓటేసి మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించి మంచి భారీ మెజారిటీతో గెలిపించి సర్పంచ్గా కోరుకుంటారన్న నా యొక్క అభినందన.